ప్రతి ఒక్కరూ ధనం సంపాదించాలని ఎంతో ఆశపడుతూ ఉంటారు. లక్ష్మీదేవి ఎప్పుడూ మీ ఇంట్లోనే ఉండాలని ఎన్నో పూజలు కూడా చేస్తూ ఉంటారు. అయినా సరే కొంతమంది దగ్గర ధనం నిల్వదు. మరి అలా ధనం ఇంట్లో నిల్వట్లేదని బాధపడేవారు పూజ గదిలో ఈ ఒక్కటి పెట్టండి చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉండిపోతుంది. మరి ఆ విశేషాలేమిటో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ సృష్టికి మూలం ధనం. ఏ అవసరానికైనా సరే ధనం కావాల్సిందే. చెప్పాలంటే మనుషుల కన్నా ధనానికే ఎక్కువ గౌరవం ఇస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ ధనం కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఇంకా డబ్బును కూడబెట్టాలని, ధనం ఖర్చవ్వకూడదని భావిస్తూ ఉంటారు. మరి ఆ ధనం ఇంట్లో ఎప్పుడూ ఉండాలంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పనిని చేయండి. పూజ గదిలో ప్రతిరోజు పూజలు చేస్తూ ఉంటారు కదా. పూజ అంటే ఎలాగో దీపారాధన కూడా చేస్తారు. అలా చేసే దీపారాధనను నూనెతో కాకుండా స్వచ్ఛమైన ఆవు నెయ్యితో చేస్తే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఎప్పుడూ మీ ఇంటిపై ఉంటాయి. ధనానికి ఎప్పుడూ లోటు రాదు. ఇలా ఆవు నెయ్యితో ప్రతిరోజు పూజ చేసేటప్పుడు దీపారాధన చేస్తే అమ్మవారి కరుణ లభించి సిరి సంపదలు వస్తాయి. అలాగే శ్రీ మహావిష్ణువును ప్రతిరోజు దర్శిస్తే ధనానికి కొదువ ఉండదు. వీలైన వారు గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. లేదంటే ఇంట్లోనే విష్ణువు ఫోటోను కానీ లేదా వెంకటేశ్వర స్వామి ఫోటోను కానీ చూసినా మంచి జరుగుతుంది. మీ ఇంట్లో ధనం స్థిరంగా ఉంటుంది. అదేవిధంగా ఎప్పుడైనా సరే ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ఇంటికి వచ్చిన అతిథులను గౌరవించి వారిని సంతోషపరిచి తిరిగి పంపించాలి. ఇలా చేస్తే గృహంలో లక్ష్మీదేవి కూడా సంతోషిస్తుంది. కనుక మీకు ఆ తల్లి అనుగ్రహంతో పాటుగా సిరి సంపదలు లభిస్తాయి. అలాగే ఇంట్లో ఉండే స్త్రీ తప్పనిసరిగా కుంకుమ బొట్టును ధరించాలి. ముఖ్యంగా ఇంటి ఇల్లాలు ఎప్పుడూ బొట్టు లేకుండా ఉండకూడదు. బొట్టు పెట్టుకుని ఉండటం వల్ల ఇంటిల్లిపాది మొత్తానికి మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయి. ఆ గృహం ధనంతో తొలతూగుతూ ఉంటుంది. పూజ గదిలో దేవుని పటాలను ఉంచుతారు. వాటిల్లో ఖచ్చితంగా చదువుల తల్లి అయిన సరస్వతీదేవి ఫోటోను పెట్టి ఉంచటం వలన మీకు సకల సౌభాగ్యాలు లభిస్తాయి. ఇంట్లో ఎప్పుడూ ధనం వృద్ధి చెందుతుంది. మీరు పది మందికి ఇచ్చేవారిగా మారిపోతారు. జ్ఞానం, ఐశ్వర్యం మీ ఇంట్లో కొలువు తీరి ఉంటాయి. దేనికి లోటు లేకుండా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.